నమస్తే, welcome to Popcorn Media Entertainment. Balakrishna గారు నిన్న నిమ్మకూరు పర్యటనలోని అఖండ టూ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే చెప్పారు. మరి అఖండ టూ మూవీస్కి సంబంధించి నేను డబ్బింగ్ అయితే కంప్లీట్ చేశాను. మరి ఈ సినిమా డిసెంబర్లో రాబోతుంది అని చెప్పేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. మరి అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం తెలియదు. మరి దీనికి సంబంధించి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి దీనికి సంబంధించిన విషయాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, balakrishna గారు నిన్న నిమ్మకూరు పర్యటనలో అఖండ టూ సినిమా గురించి మాట్లాడారు సార్. ఈ సినిమా మనకి డిసెంబర్లో రాబోతుంది అన్నట్టు ఆయన చెప్పారు. మరి దానిపైన మీరేం చెప్తారు?
ఆయన చెప్పారు కాబట్టి నేను చెప్పేది ఏముంది, ఆయన చెప్పారు.
ఓకే,
అంటే చాలామందికి ఏంటంటే డౌట్ ఉంది, సినిమా ఎప్పుడు వస్తుంది, సంక్రాంతి బరిలో దిగుతుందా అని.
అసలైతే సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అనుకున్నారు కదా.
సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అనుకున్న ఓజీతో పోటీ అని చెప్పి మన రకరకాల మనమే వీడియోలు చేసాం చాలా వరకు.
అవును.
చివరి లాస్ట్ దశలో ఏం చేశారంటే దాన్ని మార్చారు. నేను నిమ్మకూరు వెళ్ళినప్పుడు ఏంటంటే ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ఈ సినిమా చేయబోతున్న సినిమాల గురించి అడిగినప్పుడు అందులో భాగంగానే ఆయన చెప్పారు.
ఓకే,
ఏమన్నారు, సినిమా డిసెంబర్లో రాబోతుంది అన్నారు. ఒకవేళ డిసెంబర్లో రాబోతుందని ఎందుకు చెప్పారు అనుకుంటున్నారు? ఈ మధ్యన సంక్రాంతి బరిలో దిగుతుంది ఈ సినిమా, దాంతో చిరంజీవి సినిమా మనశంకర వరప్రసాద్కి పోటీగా దిగుతుంది, అటు పక్కనేమో రాజాసాబు ఉన్నాడు కదా, సంక్రాంతి బరిలోకి వచ్చేస్తుందని చెప్పి సోషల్ మీడియాలో రకరకాల వార్తలు స్ప్రెడ్ అయినాయి.
ప్రభాస్. అవును.
ఒక విధంగా బాలయ్య బాబు క్లారిటీ ఇవ్వడం బెటర్ అయింది. ఒకవేళ డిసెంబర్ కాకుండా సంక్రాంతి దిగితే దిగితే మాత్రం కొంత ఇబ్బందికరమే. ఎందుకంటే రెండు వేల నాలుగులో అనుకుంటాను ఇదే కాంబినేషన్
balakrishna గారు, చిరంజీవి
కాదు, balakrishna గారు, చిరంజీవి గారు, ప్రభాస్ గారు ముగ్గురు బరిలో దిగారు సంక్రాంతి బరిలో.
ముగ్గురు. ఓకే
అదేంటంటే అంజీ సినిమా ఒకటి చిరంజీవి గారిది, balakrishna గారు లక్ష్మీ నరసింహ సినిమా, వర్షం సినిమా అనుకుంటా ప్రభాస్ది, వర్షం అనుకుంటా.
ఓకే. వర్షం,
ఈ మూడు సినిమాల్లో ఒకే టైంలో రిలీజ్ అయినాయి.
మూడు సినిమాలు.
అంటే రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి మరి ఇరవై ఏళ్ల గ్యాప్లో మళ్ళీ ఈ కాంబినేషన్ రిపీట్ అయితే అప్పుడు లాభపడింది ఎవరు అనుకుంటున్నావు ఆ టైంలో?
ప్రభాస్.
ప్రభాస్. వర్షంలో వర్షం హిట్టే, బాలయ్య బాబు హిట్టే, లక్ష్మీ నరసింహ హిట్టే, వర్షం హిట్టే, చిరంజీవి గారు అంజిపోయింది.
ఓకే ఓకే.
కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో గ్రాఫిక్ వర్క్ అని చేశారు చేశారు ఆ సినిమా ఫ్లాప్ అయింది.
Anji movie.
ఇప్పుడు కూడా పెద్ద సినిమాలు ఒకసారి రిలీజ్ అయితే ఇదే ఇబ్బంది. మొత్తానికి దానికి క్లారిటీ ఇవ్వడం కోసమా లేకపోతే ఇంకోటి తెలియదు కానీ నిన్న బాలయ్య బాబు గారు చెప్పిన మాట అయితే డిసెంబర్ అన్నారు కాబట్టి అఖండ మొదటి పార్ట్ కూడా డిసెంబర్ రెండో తారీఖు రిలీజ్ అయింది అప్పుడు కరోనా టైం తర్వాత Akhanda movie అదే సెంటిమెంట్ రిపీట్ అవుతుంది మళ్ళీ.
Akhanda movie.
ఇక డిసెంబర్ ఫస్ట్ వీక్ అన్నారు కాబట్టి ఖచ్చితంగా డిసెంబర్ సెంటిమెంట్తో అది వర్కౌట్ అనుకోవచ్చు.
సార్, ఇదే నిమ్మకూరు పర్యటనలోనే బాలయ్యబాబు గారు చెప్పారు, ఈ సినిమాకి నేను డబ్బింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది అనేసి అని అన్నారు కదా సార్. మరి దానిపైన ఏం చెప్తారు?
హిందీ డబ్బింగ్ చెప్పానన్నారు బాలయ్య బాబు. చెప్పింది ఏంటంటే సినిమా హిందీ డబ్బింగ్ కంప్లీట్ అయింది అని చెప్పారు.
తెలుగు అవ్వలేదని.
తెలుగు అవ్వలేదని, హిందీ డబ్బింగ్ కంప్లీట్ అయిందంటే తెలుగు అవ్వలేదు, అయిందే అవ్వలేదా పక్కన విషయం.
ఓకే
హిందీ డబ్బింగ్ కంప్లీట్ అయిపోయిందంటే ఖచ్చితంగా తెలుగు డబ్బింగ్ అయ్యే ఉంటుంది.
ఓకే
వాళ్ళు ఇరవై ఐదు రిలీజ్కి ప్రిపేర్ అయిపోయి చేసుకుంటూ వచ్చారు డబ్బింగ్ పరంగా. విఎఫ్ఎక్స్ వర్క్ లేట్ అవుతుంది, అందువల్ల ఇదవుతుంది.
ఓకే.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే హిందీలో ఇంతకుముందు ఆయన డబ్బింగ్ చెప్పినట్టుగా లేడు, ఇదే ఫస్ట్ టైం.
బట్ భగవంత్ కేసరి కూడా డబ్బింగ్ చెప్తానన్న వార్తలు వచ్చినాయి అప్పుడు, అది చెప్పారో లేదో తెలియదు కానీ మొత్తానికైతే అఖండ తాండవానికి హిందీలో డబ్బింగ్ చెప్పడం అంటే నార్త్ బెల్ట్లో బాలయ్య బాబు డైలాగు ఉచ్చారణ ఆయన ప్లస్, వాయిసే ప్లస్ ఆయనకి.
అవును.
నార్త్ బెల్ట్లో ఇది హైందవ ధర్మం మీద సినిమా కాబట్టి అఘోరా పాత్రకి సూపర్ పవర్స్ వస్తే అఘోరా పాత్ర ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్ కాబట్టి నార్త్ బెల్ట్లో దానికి తగ్గట్టుగా ఆ హెవీనెస్ అది నార్త్ బెల్ట్ వాళ్ళకి బాలయ్య వాయిస్ దగ్గర అయిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి నార్త్ బెల్ట్లో.
ఖచ్చితంగా సార్.
ఎందుకంటే ఇప్పుడు అఖండ సినిమా ఏంటంటే తెలుగులోనే అప్పుడు రిలీజ్ అయింది, పాన్ ఇండియా సినిమాగా లేదు ఫస్ట్ పార్ట్.
అవును.
ఈ సెకండ్ పార్ట్ వచ్చేసరికి పాన్ ఇండియా సినిమా చేస్తున్నారు వీళ్ళు. మన కుంభమేళా కానీ ఆ ఆ సన్నివేశాలు కానీ, వాళ్ళ హిమాలయాల్లో జార్ఖండ్ వెళ్ళి అక్కడ సన్నివేశాలు కానీ, ఇవన్నీ చాలా హెవీనెస్ ఉన్న సబ్జెక్టు, సూపర్ పవర్స్. మొన్న వచ్చిన టీజర్లో బాలయ్య బాబు ఆ శూలం పెట్టుకుని ఫైట్ చేసి త్రిశూలం తిప్పడం కానీ అవన్నీ ఒక హైలైట్ అయినాయి.
త్రిశూలం తిప్పడం,
దానికి తగ్గట్టుగా ఇప్పుడు డైలాగులు కూడా ఆయన డబ్బింగ్ ఆయనే చెప్పారంటున్నాడు, హిందీ డబ్బింగ్.
అవును, ఓకే.
అది ఖచ్చితంగా ప్లస్ అవుతుంది సినిమాకి. అందువల్ల ఆయన చెప్పిన మాట వాస్తవమే కాబట్టి డబ్బింగ్ హిందీ డబ్బింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆయనే చెప్పారు మొట్టమొదటిసారిగా ఆయన నార్త్ వాళ్ళకి వాయిస్ కూడా సొంత వాయిస్తో చెప్పడం అనేది విశేషంగా చెప్పచ్చు.
చెప్పడం ఓకే సార్, మరి ఈ సినిమా వచ్చేసి డిసెంబర్లో రిలీజ్ అవబోతుంది అనేసి అని అన్నారు. బట్ అలానే మనం చూసుకున్నట్లయితే ఇదే డిసెంబర్లో వచ్చేసి మనకి అవతార్ మూవీ రిలీజ్ అవబోతుంది కాబట్టి అటు అఖండ, అవతార్ రెండు ఢీకొట్టనున్నాయా సార్?
మరి అంతేగా, అఘోరాకి అవతార్కి మధ్యలో పెద్ద యుద్ధం జరగబోతుందని అనుకోవాలి.
పెద్ద యుద్ధం జరుగుతుంది,
ఎందుకంటే అఘోరా అనేది రియల్ పాత్రే, అఘోరాలు ఇక్కడ ఉంటారు కాబట్టి.
అవును, అది రియల్ పాత్ర.
అవతార్ అనేది కల్పిత పాత్ర, అది సీజీ వర్క్లో చేసుకున్న జేమ్స్ కెమెరాన్ సృష్టి అవతార్, ఊహాగానం.
అంటే మన ఊహాగానం.
అఘోరా అనేది అఘోరాకి పవర్స్ ఉన్నాయా లేవా అనేది మన చర్చకి పోవట్లేదు, కానీ అఘోరాకి సూపర్ పవర్స్ ఉంటాయనే విషయం అందరికీ తెలుసు, అఘోరాల గురించి అందరికీ తెలుసు.
అవును, తెలుసు.
కాశీలో వాటి వాళ్ళలో నాగా సాధువులు ఉంటారు, అఘోరాలు ఉంటారు, మరి అక్కడ సూపర్ పవర్స్ వాళ్ళకు ఉంటాయని చెప్తూ ఉంటారు కాబట్టి ఇది రియలిస్టిక్ పాత్ర.
అవును.
ఈ పాత్ర మరి అఘోరా అఘోరా వెళ్ళిపోయి అవతారం ఢీకొనటం అంటే మాటలు కాదు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఇండియన్ కలెక్షన్స్ పరంగా ఇండియా సినిమా కలెక్షన్స్లో అవతార్ కలెక్షన్స్కి అవతార్కి ఇండియాలో ఎంత కలెక్షన్స్ వస్తాయి, ఈ అఖండ తాండవానికి ఎంత కలెక్షన్స్ వస్తాయి, అంటే అఘోరాకి ఎంత కలెక్షన్ సాధిస్తాడు, అవతార్ ఎంత కలెక్షన్ సాధిస్తాడు అనేది ఒక చర్చనీయాంశం అవుద్ది. అవతారం దాటి అఘోరా వెళ్తే మాత్రం బాలయ్య బాబు కింగ్ అయిపోతాడు. ఎందుకంటే బాలయ్య బాబు ఇలా రజనీకాంతే చెప్పారు కదా, ఏదైనా బా రజనీ బాలయ్య నోట చేస్తే అది వేరుగా ఉంటుంది, నేను కూడా ఏం చేసినా జనం యాక్సెప్ట్ చేయరు, బాలయ్య చేస్తే యాక్సెప్ట్ చేస్తారన్నారు.
అవునవును,
ఆయన రైలు ఆపినా యాక్సెప్ట్ చేస్తారు, అవతార్ని ఇలా చేత్తో నెట్టేసినా యాక్సెప్ట్ చేస్తారు.
యాక్సెప్ట్ చేస్తారు అంటే ఇప్పుడు అవతార్ని బాలయ్య బాబు గారు ఇలా ఆపబోతున్నారా?
అఘోరాగా ఉండి ఆయన అవతార్ని ఇలా అన్నారనుకో చెప్పలేము. ఇప్పుడు ఒక్కొక్కసారి మన తెలుగు సినిమాలో మిరాకిల్స్ చేస్తుంది.
అవును సార్.
బోయపాటి వర్సెస్ జేమ్స్ కెమెరాన్ అని చెప్పాలి. ఎందుకంటే హాలీవుడ్ జేమ్స్ కెమెరాన్ అవతార్ అనేది మరి జేమ్స్ కెమెరాన్ ఎలాంటి సినిమాలు చేశారో మరి టైటానిక్ దగ్గర నుంచి ఆయన చూసుకుంటే మనకు తెలుసు.
అలాంటి సినిమా కూడా డిసెంబర్లో రాబోతుంది.
హ్మ్.
ఎలా లెక్కేస్తారంటే కలెక్షన్స్ లెక్కేస్తారు. డిసెంబర్లో అవతార్ ఎంత కలెక్ట్ చేసింది, అవతార్ అనేది ప్రూవ్డ్ సబ్జెక్టు, రెండుసార్లు హిట్ అయింది.
ఓకే.
ఇది సీక్వెలే, అది సీక్వెలే, అది మూడో సీక్వెల్ అవుతుంది, ఇది రెండో సీక్వెల్ అవుతుంది. కాబట్టి ఇది ఆ రసవత్తర రసవత్తరమైన పోటీగా చెప్పాల్సి వస్తుంది.
నిజంగా. అంటే ఇయర్ ఎండింగ్‌లో ఒక పెద్ద పోటీనే ఉందన్నమాట అయితే.
అంతే.
నిజంగా
రెండు వేల ఇరవై ఐదులో ఏదో నా ఒక ఎలియన్స్ వచ్చేస్తున్నారు అంటున్నారు కదా, ఎలియన్స్ కాదు వచ్చింది, వచ్చేది అఘోరా అవతార్.
ఆ! అవతార్.
వాళ్ళని ఎలియన్స్ అనుకోవాలి. నవంబర్లో వచ్చేది అదేదో రా వస్తుంది, భూమి మీదకి వస్తుంది, గ్రహాంతర జీవి ఒక వస్తుంది.
అవును. భూమి మీదకి వచ్చేస్తుంది అనేసి
వాళ్ళు ఒక దీని మీద పెద్ద ఇన్ని కిలోమీటర్ల వేగంతో వస్తుంది, నవంబర్లో వచ్చేస్తుంది అంటున్నారు. కానీ అది వస్తుందో వస్తుందో మాకు తెలియదు. కానీ వచ్చేది మాత్రం అఘోరాను అవతార్ మాత్రం రావడం పక్కా.
ఓకే సార్, మరి డిసెంబర్ మంత్ అనేది అలాగే ఇయర్ ఎండింగ్ మంత్ ఎండింగ్లో సో ఎలా ఉండబోతుంది అంటారు ఆ మంత్ మొత్తానికి? మీరు చెప్పారు ఆ మంత్ ఆల్రెడీ ఒక యుద్ధంలా ఉంటుంది అనేసి అని, బట్ అది కాకుండా ఇంకేదైనా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా ఈ టూ మూవీస్?
ఇప్పుడు అంటే ఏంటంటే అఖండ టూ విషయంలో మొదటి నుంచి కూడా ఒక బిగ్ ఫైట్ అనేది అర్థమవుతుంది.
ఓకే.
అఘోరా పాత్ర బిగ్ ఫైట్ చేయబోతున్నాడు అనేది. ఇప్పుడు ఈ నెలలో వచ్చి ఉంటే ఓజీతో బిగ్ ఫైట్ చేసేవాడు, ఓజాస్ గంభీరతో అఘోరా యుద్ధం చేసేవాడు.
ఖచ్చితంగా.
ఇక్కడ తప్పేలా లేదు, మొదట తప్పింది, ఈ గండం తప్పింది.
ఓకే.
అక్కడ అవతార్తో ఢీకొనబోతున్నాడు. అంటే పవర్ స్టార్ నుంచి వెళ్ళిపోయి అక్కడ అవతార్ దగ్గరికి వెళ్ళిపోయాడు, అక్కడ యుద్ధం చేయబోతున్నాడు.
ఓకే.
ఒకవేళ అది జరగలేదు అనుకుందాం, సంక్రాంతిలో ఇంకో యుద్ధం జరుగుద్ది ఖచ్చితంగా.
ఇంకో యుద్ధం జరగబోతుంది. సో అది ఇంకా పెద్ద యుద్ధం అనుకోవచ్చు.
అది పెద్ద శంకరవరప్రసాద్ గారు మరి ఏం చేయబోతారో,
రాజా సాబ్ గారు ఏం చేయబోతున్నారు?
రాజాసాబ్ గారిని శంకరవరప్రసాద్ గారితో అవుద్ది. కానీ అది సంక్రాంతి వరకు అవకాశం లేదనేది అర్థమవుతుంది.
వెళ్ళలేదు. అవును.
సీజీ వర్క్ ఈ లోపే కంప్లీట్ చేస్తారు, సెంటిమెంట్ కూడా ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
హ్మ్. మనకి ఓకే.
అఖండ డిసెంబర్లో హిట్ అయింది కాబట్టి ఇది కూడా డిసెంబర్లో రిలీజ్ చేద్దామనే ప్లాన్తో ఉన్నారు. అదమ్మా.
ఓకే సార్, Akhanda two movie డిసెంబర్లో రిలీజ్ అవబోతుంది. అలాగే అఖండ టూ మూవీస్ ఇంకా వర్క్స్ ఎంత పెండింగ్లో ఉన్నాయి ఏంటి అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.